హెవీ వర్క్ వచ్చిందో. నైన్టీ నైన్ రూపీస్ ఇవి కూడా మనకి. ఈ టిష్యూ పట్టు కూడా మనకి నైన్టీ నైన్ రూపీస్ కే వస్తుంది. చూడండి, మీటర్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ కాబట్టి మనకి సిక్స్ హండ్రెడ్ లో శారీ అండ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తాయి. బ్లూ కలర్ లో బార్డర్ వచ్చింది. ఇవేంటంటే పిల్లలకి లంగా జాకెట్లు.
ఈ రోజు తీసుకుంటే
మనం వచ్చేసాం Santhosham fabrics కండి. ఇక్కడైతే మంచి మంచి ఆఫర్స్ లో ఈ ఆషాఢంకి మంచి సేల్ అయితే నడుస్తుంది. సో ఇది అడ్రస్ వచ్చేసి క్లియర్ గా చెప్తాను. మన విజయవాడ అండి. విజయవాడలో మ్యూజియం రోడ్ లో ఉంటుంది, ఆపోజిట్ లారీ ఓనర్స్ అసోసియేషన్ అన్నమాట. అలాగే మనకి కేఎల్ యూనివర్సిటీ రోడ్ కూడా అంటారు. మీకు ఏది తెలిస్తే అది ఈజీగా పట్టుకొని వచ్చేయచ్చు అనమాట. లేదంటే ఆ, మీకు ఫోన్ నెంబర్ అయినా ఇస్తాను, కాల్ చేస్తే మీకు కరెంట్ లొకేషన్ అయినా సెండ్ చేసేస్తారు. ఇక్కడ వచ్చేసి ఆఫర్ ఏంటి ఈ రోజు అనుకుంటున్నారు కదా, ఆఫర్ అయితే మీరు, మీరు చూడొచ్చు. ఇక్కడ నాకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ఈ fabrics అన్ని కూడా మనకి మీటర్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. మనకి కలర్స్ ఉన్నాయి, అలాగే fabrics కూడా డిఫరెంట్ గా ఉంటుంది. బెనారస్ కూడా ఉన్నాయి. వీటిలో ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇలా ఫుల్ థ్రెడ్ వర్క్స్ వచ్చినవి ఉన్నాయి. ఇలా బాందిని డిజైన్స్ టైప్ లో ఉన్నాయి. సో ఇలా మనకి కావాల్సిన మోడల్స్ అన్ని కూడా ఇవి కొంత కలెక్షన్ అయితే మనకి ఆఫర్ లో అయితే పెట్టేశారండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు, ఇదంతా కూడా మిర్రర్ వర్క్ అన్నమాట. సో ఇలాగండి ఆర్గాంజా స్టైల్ ఉంది. నెక్స్ట్ క్రష్ ఉంది. ఇక్కడ క్రష్ చూడొచ్చు మీరు. ఇది చూడండి ఇలాగనమాట. ఇవన్నీ కూడా మనకి బార్డర్ కూడా ఉన్నాయి. ఇలాంటివి మనకి లెహెంగాస్ కి చాలా బాగుంటాయి. ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు మీటర్ నైన్టీ నైన్ రూపీస్ కే ఇస్తున్నారండి. ఇంకా అసలు చాలా ఉన్నాయి. ఈ వీడియోలో ఇవన్నీ కూడా షేర్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆషాఢంలో ఇప్పుడు ఈ స్టాక్ చూపిస్తున్నాం కదా, ఈ స్టాక్ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొక స్టాక్ అయితే పెడతారండి, మళ్ళీ ఆఫర్ పెడతారు. సో అలా ఎప్పటికప్పుడు ప్రతి ఫైవ్ డేస్ కి సిక్స్ డేస్ కి ఒకసారి ఆఫర్ అయితే రన్ అవుతూనే ఉంటుంది. ఈ ఆషాఢం అంతా కూడా మీ అందరూ యూస్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, ఏమాత్రం లేట్ చేయొద్దు. ఇక fabrics అయితే చూసేద్దామండి. ఫస్ట్ మనకి మంచి కలర్ కాంబినేషన్ లో మిర్రర్ వర్క్ అయితే తీశారు. ఫుల్ మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఇదేంటంటే మనకి లెహంగాస్ కి పైన బాడీ పార్ట్ యూస్ చేస్తారు కదా, ఈ ఒక పార్ట్ తీసుకోవచ్చు. సో ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. fabrics అనేది మన ఇష్టం, మన కస్టమైజేషన్ బట్టి ఉంటుంది. ఇంకా వీటిలోనే డిఫరెంట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. అసలు మనకి వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. సింపుల్ వర్క్ కావాలనుకునే వాళ్ళకి సింపుల్ వర్క్ ఉన్నాయి. అండ్ ఇలా చూడండి, ఇది షిమ్మర్ టైప్ లో వస్తుంది అనమాట. ఇలా కూడా యూస్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా మనకి లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి. అండ్ థ్రెడ్ వర్క్ కోటా స్టైల్లో వచ్చింది అనమాట. ఇది ఆర్గాంజా కోటా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వీటిలో కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇంకే చక్కగా క్లాసీ కలర్ అయితే వచ్చిందండి. వర్క్ కూడా అసలు ఫుల్ పన్నా కూడా చాలా పెద్దగా వచ్చింది. నైన్టీ నైన్ రూపీస్ లోనే ఇది కూడా అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇది మనకి టాప్స్ కి యూస్ చేసుకోవచ్చు, పిల్లలకి ఫ్రాక్స్ కి యూస్ చేయొచ్చు. సిమ్ అంటే జార్జెట్ మీద వచ్చింది కాబట్టి మనకి ఏమి గుచ్చుకోవడం లాంటివి కూడా ఏమి ఉండవు. పిల్లలకు కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చి లాంగ్ ఫ్రాక్స్ కి యూజ్ చేయొచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. వీటిలో మోడల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇది కూడా జార్జెట్ మీద వచ్చింది. ఇది సింబల్స్ వచ్చాయన్నమాట మనకి. ఇది కూడా శారీస్ చూసాం మనం, చాలా శారీస్ అయితే వచ్చాయి ఇలాగా. వీటిలో వచ్చేసి పెద్దది వచ్చిందండి, ఇలాగా పెద్ద సింబల్స్ వచ్చాయి, హార్ట్ సింబల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. దీనిలో కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా క్లాసీ కలర్స్ ఉన్నాయి. ఇదొక కలర్ అండ్ ఇదొకటి, దీనిలో ఇదొక కలర్ అవైలబుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి క్రష్ మీద వచ్చేసి మనకి ఇట్లా అండి, ట్రీ డిజైన్ వచ్చింది చూసారా, బాగుంది. ఇది చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది, క్రష్ వచ్చింది. ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇలా మల్టీ కలర్ కావాలనుకున్నా అవైలబుల్ గా ఉంది. ఇదంతా స్టాక్ లిమిటెడ్ అండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. సో ఇది కూడా చూడండి, వీటిలో ఇంకా కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. Only ninety nine rupees. ఇంకొక ఆఫర్ ఏంటంటే ఇది మీరు టెన్ మీటర్స్ అండ్ ఎబో, అంటే ఇదనే కాకపోయినా ఏదైనా సరే టెన్ మీటర్స్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి వన్ మీటర్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఇది కూడా ఒక ఆఫర్ అండి, మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు చూడండి. అండ్ క్లాత్ కూడా బాగుంది, ఇదైతే సాటిన్ లైన్స్ లాగా వచ్చింది. నెక్స్ట్ ఇది గాజు వన్నె రంగు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్, చాలా మందికి ఇష్టపడతారు. బ్లాక్ మీద మనకి రెడ్ కలర్ తో ఇట్లా సింబల్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి పింక్ మీద, ఇది పింక్ మీద మనకి ఇలాగా వైట్ తో వచ్చిందండి. ఇవి మీరు ఏంటంటే శారీస్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. సిక్స్ మీటర్స్ తీసుకుంటే మీకు శారీస్ అయినా యూజ్ అవుతుంది. లైట్ కలర్ వచ్చింది. రెడ్ చూసాం కదా, రెడ్ లోనే ఇది గ్రే కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి జార్జెట్ మీద మిర్రర్ వర్క్స్ వచ్చాయి. ఇది చూడండి గ్రే కలర్ చాలా బాగుంది, ఇది కూడా జార్జెట్ మీద వచ్చింది. నెక్స్ట్ ఇదిగోండి ఇంకొకటి మిర్రర్ వర్క్ తో, ఇదంతా ఫుల్ మిర్రర్స్, అంటే ఈ మిర్రర్ వచ్చేసి సపరేట్ సపరేట్ గా ఉన్నాయి కదా. సో ఇలాగా ఇవన్నీ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ ఎబోనే ఉండే మీటర్ ఫోర్ హండ్రెడ్ ఎబో ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఆఫర్ లో పెట్టేశారనమాట. వీటిలో కలర్స్ అండి ఇవి. ఇది ఒకటి బ్లాక్ ఒకటి ఇక్కడ చూసుకోండి. అండ్ ఇది కూడా బ్లాక్, ఇది ఇంకొక బ్లాక్, డిజైన్ చేంజ్ అవుతుంది, జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ అన్నమాట. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఆర్గాంజా కోట. నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం చూసాం కదా సేమ్ అది. And grey colour, grey colour లోనే ఇలాగా సీక్వెన్స్ లైన్స్, ఇది సిల్వర్ వచ్చింది, ఇది గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చింది. మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. బాందిని డిజైన్ లో ఉంది. ఇది కూడా మనకి మీటర్ వచ్చి నైన్టీ నైన్. ఇదైతే జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్. అసలు కలర్ కూడా గ్రీన్ కలర్ వచ్చి చక్కగా, ఇది కూడా లైట్ షేడ్ బాగుంది. థ్రెడ్ వర్క్ అండి, ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇవన్నీ మీటర్ నైన్టీ నైన్ కి ఇచ్చేస్తున్నారు. బాందిని డిజైన్ ఇవి కూడా బాగుంటాయి మనకి, లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి బాగుంటాయి. ఇలా అన్నమాట వర్క్ వచ్చింది. నెక్స్ట్ చూడొచ్చు, ఇక్కడ కూడా చూడొచ్చు, ఆ పైన ఉన్నాయి చూడండి, వాటిలోనే అవన్నీ డిజైన్స్ అన్నమాట. అవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇప్పుడు మనం చూపించిన దానిలోనే మనకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఆ కలెక్షన్ మొత్తం చూసుకోవచ్చు చక్కగా. అండ్ అవే కాదండి, ఇది చూడండి ఎంత బాగుందో అసలు. మనకి వచ్చేసి ఇదంతా ప్యారెట్ గ్రీన్ వచ్చి బ్లూ కలర్ లో బార్డర్ వచ్చింది. ఇవేంటంటే పిల్లలకి లంగా జాకెట్లు తీసుకుంటే అసలు చాలా బాగుంటది. ఇది లంగా తీసుకొని మనకి ఆ బ్లూ కలర్ లోనే బ్లౌజ్ తీసుకుంటే కనుక ఎక్సలెంట్ గా ఉంటదండి. ఇది కూడా మీటర్ మనకి హండ్రెడ్ రూపీస్ లోనే వస్తుంది, అదే నైన్టీ నైన్ ఓన్లీ.
అండ్ మనకి ఇది బ్లాక్ అండి. బూటీస్ వచ్చేసి చక్కగా ఇలాగా బార్డర్ అయితే వచ్చింది, కడి బార్డర్. ఇది జూట్ ఫ్యాబ్రిక్ అండి. ఈ జూట్ ఫ్యాబ్రిక్ లోనే మనకి ఇది మెరూన్ వచ్చింది చూడండి. మనం గ్రీన్ తీసాం కదా, ఆ గ్రీన్ లోనే ఇది మెరూన్ కలర్ వచ్చింది. ఇలా ప్యారెట్ డిజైన్ అన్నమాట. అసలు డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇక్కడ వీటిలో కలర్స్ చూసుకోవచ్చు మనము. గ్రీన్, డార్క్ గ్రీన్, పసర గ్రీన్, బ్లాక్, నావీ బ్లూ, ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Metre ninety nine rupees only. Georgette లోనే మనకి కిందంతా కూడా బార్డర్ వచ్చేసింది, ఇలాగా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. పైనంతా చిన్న చిన్న బుటీ డిజైన్ అయితే వచ్చింది. సో ఇది కూడా మనకి మీటర్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ కే వస్తుంది. దీనిలో కలర్స్ అండి. అసలు ఈ కలర్ భలే ఉంది, అసలు చాలా బాగుంది కదా. ఇలాంటి కలర్స్ కొంచెం రేర్ గా ఉంటూ ఉంటాయి. ఇది కూడా బాగుంది. ఇది కూడా నైన్టీ నైన్ రూపీసే. ఇది వచ్చేసి మనకి టిష్యూ పట్టు. ఈ టిష్యూ పట్టు కూడా మనకి నైన్టీ నైన్ రూపీస్ కే వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మనకి ninety nine metre ninety nine. మీరు టెన్ మీటర్స్ అండ్ అబోవ్ తీసుకున్నారనుకోండి, ఒక మీటర్ అయితే ఫ్రీగా ఇస్తారు. ఇవన్నీ టిష్యూలే. టిష్యూలో మనకి అసలు కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇవన్నమాట ఇలా వస్తుంది. ఇది కూడా బాగుంది కలర్ అయితే. సో ఇలాంటివి ఏంటంటే ఏదైనా ఫంక్షన్, ఓనీల్ ఫంక్షన్లకి వాటికి పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ తీసుకుంటారు కదా, సో అలాంటి వాటికి చాలా చాలా బాగుంటుందండి. కొంచెం ఏంటంటే రీజనబుల్ ప్రైస్ లో వచ్చేసినట్టే మనకి ఒక త్రీ మీటర్స్ అంటే త్రీ హండ్రెడ్ లో మనకి లంగా వచ్చేస్తుంది. వీటిలోనే షిబోరి డిజైన్ ఆర్గంజా స్టైల్లో వచ్చింది చూడండి. ఇది కూడా బాగుంది, ఇలా ఉంటుంది. ఇవన్నీ మీటర్ నైన్టీ నైన్ రూపీస్ కే వస్తున్నాయి.
ఇవన్నీ కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయండి. ఇంకా నేను ఒక్కొక్కటే చూపిస్తున్నాను. వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి. మీరు షాప్ ని విజిట్ చేస్తే కలెక్షన్ చూసుకోవచ్చు. వీటిలో వచ్చేసి గోల్డ్ అండ్ వైలెట్ షేడ్, ఇది కూడా బాగుంది. ఇలా వస్తుంది అనమాట. చక్క లంగా జాకెట్లకి బాగుంటది పిల్లలకి. ఇది క్రష్ వచ్చిందండి, క్రష్ ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, పైన వచ్చేసి మనకి బుటీ వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. బెనారస్ స్టైల్ ఇది. బెనారస్ లో పింక్ అండ్ కొంచెం డార్క్ పింక్ అట్లా లైట్ షేడ్ వచ్చింది. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక కలర్ అండి. ఇలా కలర్స్ కూడా ఉన్నాయి బెనారస్ లో. చాలా బాగున్నాయండి. ఇవైతే మీకు ఈజీగా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అమ్మిన మీటర్ పర్ మీటర్ వచ్చేసి అంతవరకు కాస్ట్ అయితే ఉంటది. ఇప్పుడు మనకి నైన్టీ నైన్ రూపీస్ కే వస్తున్నాయి. నెక్స్ట్ వీటిలోనే కలర్స్ ఇవన్నీ. ఇవి కూడా మనకి మీటర్ నైన్టీ నైన్. మీరు టెన్ అండ్ ఎబో తీసుకుంటే కనుక ఇంకొక మీటర్ అయితే ఫ్రీగా ఇస్తారు. చూసారు కదా, ఆషాఢం ఆఫర్ని యూస్ చేసుకోండి. ఎవరైనా కస్టమైజేషన్ పర్పస్ తీసుకోవాలి అనుకుంటే మంచి కలెక్షన్ అండి. ఇది లైట్ కలర్, క్రీమ్ కలర్ కి సిల్వర్ కలర్ వచ్చింది. సో ఇలాగా కలెక్షన్ అయితే అసలు చాలా ఉంది. ఇది చూడండి, కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఆర్గాంజా వచ్చింది ఫ్యాబ్రిక్ అయితే.
ఆర్గంజాలో కలర్స్.
ఆర్గాంజాలో ఇవి కలర్స్ అండి. Dark green, light green, pink colour border అయితే వచ్చింది. ఇది కూడా ఓకే. దీనిలో సెల్ఫ్ వచ్చేసింది అనమాట బార్డర్ అయితే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, మెరూన్ కలర్, పైన వచ్చేసి బంచెస్ డిజైన్ అయితే వచ్చింది. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. అసలు ఇది చూడండి ఎంత బాగుందో, చాలా హెవీ వర్క్ అండి. ఇక్కడ వేద్దాం, ఫుల్ వర్క్. అసలు మీకు ఇంత వర్క్ మీటర్ నైన్టీ నైన్ కి అయితే నిజంగా రాదు కదా. మనం ఆల్రెడీ కొంటూనే ఉంటాము, మనకి తెలుస్తాయి కాస్ట్. ఇవన్నీ కొనాలంటే ఎంత కాస్ట్ అవుతుందో కూడా తెలుసు మీకు. బట్ ఇప్పుడైతే మనకి మీటర్ నైన్టీ నైన్ రూపీస్కే వస్తుంది. ఈ బ్లాక్ అండ్ వైట్ లో కూడా ఇలా డిజైన్స్ అయితే ఉన్నాయి, ఇలా వస్తాయి అన్నమాట. Black and white
ఎన్ని ఆరు.
organza fabric లో మనకి ఇలాగా పట్టు స్టైల్లో కూడా వచ్చిందండి. ఇవి కూడా వచ్చాయి అన్నమాట. ఇవి కూడా మనకి సేమ్ కాస్ట్, మీటర్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ ఓన్లీ. ఇవి కూడా, ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, కలంకారీ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒకటి. సో ఈ fabrics అన్ని కూడా మనకి కస్టమైజేషన్ పర్పస్ చాలా బాగుంటాయి. చూడండి క్రష్, ఇది అసలు ఫుల్ క్రష్ అండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇట్లా వస్తుంది వర్క్ అయితే, ఇలా ఉంటుందండి, చాలా బాగుంది ఇది కూడా. దీనికి మంచి కలర్ కాంబినేషన్ తీసుకొని లాంగ్ ఫ్రాక్ అయినా లంగా జాకెట్లు అయినా పిల్లలకి ఏదైనా చేయొచ్చు, చక్కగా చాలా బాగుంటది. ఇవన్నీ క్రష్. ఇవి వచ్చేసి రా సిల్క్ మీద మిర్రర్స్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, రా సిల్క్ మీద స్టోన్ వర్క్ వస్తుంది. సో ఇవన్నీ కలర్స్ అండి. వాటిలో చూసాం కదా, వాటిలో వచ్చేసి అవన్నీ కూడా కలర్స్ అండి, కలర్స్ డిజైన్స్ వస్తాయి. అవి కూడా మనకి మీటర్ వచ్చి నైన్టీ నైన్ రూపీస్ కే వస్తుంది. సో ఇప్పటి వరకు మనం చూసిన మోడల్సే కాదండి, ఇంకా డిఫరెంట్ మోడల్స్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఇవన్నీ కూడా మనకి మీటర్ నైన్టీ నైన్ రూపీస్ కే వస్తాయి. చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో, నైన్టీ నైన్ రూపీస్. ఇవి కూడా మనకి డ్రెస్సెస్ కి కానివ్వండి, టాప్స్ కి కానివ్వండి, లెహంగాస్ కి కానివ్వండి, దేనికైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ పిల్లలకి కూడా యూస్ చేయొచ్చండి. కస్టమైజేషన్ పర్పస్ చాలా బాగుంటాయి. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ మిర్రర్ వర్క్ వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్, ఇది కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. సో ఇది శారీస్ కి కూడా తీసుకోవచ్చండి, చాలా ఉంది. మీటర్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ కాబట్టి మనకి సిక్స్ హండ్రెడ్ లో శారీ అండ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి ఇది కూడా మీటర్ నైన్టీ నైన్ రూపీసే. ఇలా బెనారస్ టైప్ లో కూడా ఉన్నాయి, ఆర్గంజా fabrics కూడా ఉన్నాయండి. ఏదైనా ఇప్పుడు ఈ ఆషాఢం సేల్ లో మనకి only metre ninety nine, ten meters తీసుకున్న వాళ్ళకి ఒక మీటర్ అయితే ఫ్రీగా ఇస్తారు. అలాగే ఆషాఢంలో ఎప్పటికప్పుడు ప్రతి ఫైవ్ డేస్ కి సిక్స్ డేస్ కి అంటే ఈ స్టాక్ క్లియర్ అవగానే మళ్ళీ నెక్స్ట్ స్టాక్ లో కూడా మళ్ళీ ఆఫర్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా విజిట్ చేయండి, ఈ ఆషాఢం ఆఫర్ ని యూస్ చేసుకోండి. ఎక్కడ అనుకుంటున్నారు కదా, మన Santhosham fabrics లో, మ్యూజియం రోడ్, విజయవాడ.